హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్దారులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. సో ఈ గుడ్ న్యూస్ అనేది కొందరికి మాత్రమే గుడ్ న్యూస్, కొందరికి వచ్చేసి ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో గుడ్ న్యూస్ ఎవరికి, బ్యాడ్ న్యూస్ ఎవరికి, గుడ్ న్యూస్ అన్న వారికి ఏ విధమైన లబ్ధి చేకూరుతుంది, ఎవరికి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, అదేవిధంగా ఈ బ్యాడ్ న్యూస్ అనే వాళ్ళకి అంటే ఎవరికి బ్యాడ్ న్యూస్, సో ఇది ఎవరికైతే బ్యాడ్ న్యూస్ అంటున్నారో సో వాళ్ళకు ఎలాంటి నష్టాలు కలగనున్నాయి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు ఫిబ్రవరి నెలలో ఎవరెవరికి కొత్త పెన్షన్లు రానున్నాయి అనే అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు పెన్షన్లు పోకుండా జాగ్రత్త పడతారు. అదేవిధంగా కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకున్న వారికి కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరి వీడియోలోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై అనగా బోగస్ పెన్షన్లపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసింది. కసరత్తులను అయితే పూర్తి చేసుకొని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డేటానంతా సేకరించింది. అయితే ఎవరెవరికి పెన్షన్లు తొలగించనున్నారు, దాంతోపాటు ఎవరికి పెన్షన్లు కంటిన్యూ చేయనున్నారు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మీకు మంజూరు చేయనున్నారు అనే అన్ని విషయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మొదటగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 60,000 నుంచి 70,000 వరకు బోగస్ పెన్షన్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అనగా ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టి పెన్షన్ అయితే పొందుతూ ఉంటారో అలాంటి వాళ్ళని గుర్తించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే వికలాంగులు కానివ్వండి, లేదా అంగవైకల్యం ఏదైనా ఉన్నట్లు వాళ్ళు చాలా తక్కువ పర్సంటేజ్ ఉన్నా సరే ఎక్కువ పర్సంటేజ్ ఉందని చెప్పి కానివ్వండి, లేదా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకొని ఇలా పెన్షన్లు పొందుతూ ఎవరైతే ఉంటారో అలాంటి పెన్షన్లన్నీ బోగస్ పెన్షన్ల కింద పరిగణించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి పెన్షన్లన్నీ తొలగించబోతోంది. సో ఈ ఫిబ్రవరి నెల నుంచి ఈ పెన్షన్లన్నీ తొలగించేసి వీళ్ళందరికీ పెన్షన్లు రాకుండా ఆపేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎవరెవరికి కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నారు, అదేవిధంగా 50 ఏళ్ల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే ఎవరైతే మీరు గతంలో అప్లై చేసుకొని ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ మాడిఫికేషన్ లేకుండా మీరు జెన్యూన్గా అప్లై చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కొత్త పెన్షన్లు ఫిబ్రవరి నెల నుంచి స్టార్ట్ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా బీసీ కేటగిరీ కింద ఎవరైతే 50 ఏళ్లకు సంబంధించి పెన్షన్లకు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో సో వాళ్లకు సంబంధించి కూడా ఈ ఫిబ్రవరి నెల తర్వాత అంటే ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లు స్టార్ట్ చేసిన తర్వాత అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి ఈ 50 ఏళ్ల పెన్షన్లకు అంటే బీసీ కేటగిరీ కింద ఎవరైతే 50 ఏళ్ల పెన్షన్లకు అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటారండి. సో అదేవిధంగా 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించి కాకుండా గతంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే మీకు పెన్షన్కి సంబంధించి ఏజ్ ఉండి గతంలో ఏ విధంగా అయితే మీరు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుంటూ ఉంటారో అలాంటి పెన్షన్లకు సంబంధించి కానివ్వండి మీరు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే సో వాటికి సంబంధించి కూడా ఈ ఫిబ్రవరి నెల తర్వాత నుంచి మీకు అప్లికేషన్లు తీసుకొని పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. ఎప్పుడు మంజూరు చేస్తారంటే మీరు ఖచ్చితంగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చి ఉండాల్సి ఉంటుంది. అంటే ఎలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ లేకుండా మొత్తం ఇన్ఫర్మేషన్ జెన్యున్గా మీరు ఇచ్చినట్లయితే మీకు ఈ పెన్షన్ అయితే మంజూరు చేసి ప్రతి నెల మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే అందిస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పెన్షన్లను అయితే పంపిణీ చేస్తుంది. అందరికీ, వికలాంగులకు కానివ్వండి, అంగవైకల్యం ఉన్న వారికి కానివ్వండి, 15,000 పెన్షన్లు అందిస్తూ ఉంది. అదేవిధంగా వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ అందిస్తుంది. సో ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఎవరు ఫేక్ సర్టిఫికేట్స్ అయితే ప్రొవైడ్ చేయకండి. సో మీరు జెన్యున్గా పెన్షన్ని పొందండి. ఒకవేళ మీకు ఫేక్ పెన్షన్ వచ్చినా సరే అది ఏదో ఒక రోజు ఆగిపోతుంది. కాబట్టి మీరు జెన్యున్గా పెన్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి.